ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. తులారాశి వారికి ఈరోజు నుండి పట్టిందల్లా బంగారమయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే రాశివారి ప్రేమ జీవితాన్ని చూస్తే వీరికి ఒక మలుపు తిరగబోతుంది. వీరి జీవితంలో ఒక అదృష్టం అనేది తలుపు తట్టబోతుంది. అది ఏ విధంగా, ఏ రూపంలో అనేవి పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. తులారాశి అనేది ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములలో జన్మించే వ్యక్తులని తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. వీరి జీవితం ఈ రెండు రోజుల్లో ఏ విధంగా ఉంటుందో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one, స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్త మధ్య కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీ పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. స్క్రీన్ పైన ఉన్న సమస్యలకు తప్పకుండా పరిష్కారం అనేది దొరుకుతుంది. తులారాశి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరు చాలా మంచివారు. వీరు ఒక బ్యాలెన్స్లా ఉంటారు. బ్యాలెన్స్ క్రాస్ అయినట్లయితే వీరు ఒక మూర్ఖులుగా మారుతారు. కాబట్టి ఎల్లప్పుడూ వీరు బ్యాలెన్స్ అనేది తప్పకుండా జాగ్రత్తగా ఉంటారు. వీరిని ఎవరైనా కోపం తెచ్చినట్లయితే వీరు చాలా మూర్ఖులుగా మారుతారు. కాబట్టి వీరిని ఒక్క సైడు మాత్రమే చూడాలి. రెండవ సైడు చూసినట్లయితే చాలా ప్రమాదంగా ఉంటుంది. వీరు చాలా మంచివారు, అందులో శాంతిగా ఉంటారు. కోపం చూసినట్లయితే కోపం అస్సలు తట్టుకోలేకపోతారు. ఈ రాశితత్వం ఏమిటంటే వాయుతత్వం. వాయువు ఒక్క దగ్గర ఉండదు. వీరు కూడా అలాగే ఉండరు, ఒక్క చోట నిలవరు. ప్రశాంతంగా ఉంటారు, శాంతిగా ఉంటారు, మర్యాదగా మాట్లాడుతారు, నవ్వుతూ ఉంటారు, అందరితో సంతోషంగా మాట్లాడుతారు. వాయువు ఏ విధంగా మారిపోతుందో ఆ విధంగా ఈ తులారాశి వ్యక్తులు ఉంటారు. కోపం వచ్చిందంటే ఎవ్వరూ తట్టుకోలేరు, అలాంటి కోపం ఉంటుంది. కానీ తొందరగానే వీరికి కోపం అనేది తగ్గుతుంది. ఉన్నట్లుండగా వీరికి కోపం అనేది తొందరగా వస్తుంది, కానీ తొందరగానే పోతుంది. బ్యాలెన్స్ ఆఫ్ మైండ్గా అవుట్ అయినట్లయితే వీరిని కోపం అనేది చూడలేకపోతాము. అలాంటి కోపం ఉంటుంది. కాబట్టి వీరు ఎప్పుడూ బ్యాలెన్స్ తప్పకుండా చూసుకోవాలి. వీరికి ఆలోచన అనేది నైపుణ్యంలా ఉంటుంది. మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలని అనుకుంటారు. అలాగే వీలైనంత వరకు అందరికీ సహాయం చేస్తారు. ఇతరుల మనసు మెప్పించే విధానం వీరికి ఉంటుంది. వీరి లక్షణాలలో వీరు అందరి దృష్టిలో చాలా మంచివారు అనే తత్వం వీరికి ఉంటుంది. అలాగే అందరితో ప్రేమగా మాట్లాడడం వలన వీరిని అందరూ ఆకర్షిస్తారు. మంచి మీడియర్స్గా ఉంటారు. ఎందుకంటే మధ్యవర్తిగా ఉండడం వలన ఇతరులకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఎవరికైనా ఇబ్బంది వచ్చినట్లయితే వీరు మధ్యవర్తిగా వెళ్ళినట్లయితే వీరిని వారిని శాంతంగా చేస్తారు. తులారాశి వ్యక్తులు అందులో స్త్రీలను ఎవరైనా వివాహం చేసుకున్నట్లయితే వారి భాగస్వామికి కూడా భక్తి ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకంటే వీరికి శనీశ్వరుడు అనుకూలంగా ఉండడం వలన వీరికి భక్తి మరింతగా పెరుగుతుంది. తులారాశి వ్యక్తులను ముఖ్యంగా స్త్రీలను పెళ్లి చేసుకున్నట్లయితే డబ్బు కన్నా ఎక్కువ భక్తి వస్తుంది. ఆ భక్తి వలన ఇతరులతో ఎలా మాట్లాడాలి, ఏ విధంగా ఉండాలి, సమాజంలో ఎలా గౌరవం పొందాలని తెలుసుకుంటారు. అలాగే సమాజంలో గౌరవం, పరువు, ప్రతిష్ట అనేవి ఎక్కువగా వస్తాయి. తులారాశి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ఈ రాశి వారికి ఇక రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుండి మీకు నైంటీ పర్సెంట్ ప్రేమ అనేది ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ప్రేమ సక్సెస్ అవుతుంది. ఎందుకంటే గురుస్థితి మీకు అనుకూలంగా లేకపోవడం వలన ప్రేమ జీవితం అనేది మీకు అనుకూలంగా లేకపోవచ్చు. కాబట్టి ప్రేమించేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వలన ఈ రాశివారు మీరు వీలైనంత వరకు ప్రేమలో పడకపోయినట్లయితేనే మంచిది. ఎందుకంటే మీకు ఇప్పుడు ప్రేమ విషయంలో అనుకూలంగా లేకపోవడం వలన ప్రేమ జీవితం అనేది విఫలం అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు ప్రేమించిన అమ్మాయితో వివాహం అయ్యే అవకాశాలు ఎక్కువగా లేవు. కాబట్టి ప్రేమించడమే తక్కువ చేసినట్లయితే మీకు ఉన్న ఇబ్బందులతో ఈ ఇబ్బంది కూడా రాకుండా ఉంటుంది. అంటే తులారాశి వారి ప్రేమ చాలా నిజాయితీగా ఉంటుంది. వీరి ప్రేమ ఎంత స్వచ్ఛంగా ఉంటుందంటే ఇతరులు వీరిని చాలా మోసం చేస్తారు. కాబట్టి ప్రేమలో విఫలం కనిపిస్తుంది. కాబట్టి మీరు వీలైనంత వరకు ప్రేమించకపోవడమే చాలా మంచిది. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ రోజున మీరు నమ్మక ద్రోహం అనేది కనిపిస్తుంది. మీరు చాలా నిజాయితీగా ఎంతో ప్రేమగా ప్రేమిస్తారు. కానీ ఇతరులు మీరు ప్రేమించినంత వరకు ప్రేమించరు. కాబట్టి వారి ప్రేమ నిజాయితీగా ఉందో లేదో తెలుసుకొని ఉండండి. లేదా చాలా నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రెండు రోజుల్లో లవ్ ఫెయిల్యూర్స్ అనేవి చాలా కనిపిస్తాయి. కాబట్టి వీలైనంత వరకు మీరు ప్రేమలో ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండండి, లేదా నిజాయితీగా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుకోండి. ఎన్నో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇతరులకు నచ్చినట్లయితే ప్రేమిస్తారు, లేదా వదిలేస్తారు. కానీ తులారాశి వ్యక్తి ప్రేమించడం, వారి ప్రేమ పొందడం ఎంతో అదృష్టంగా మార్చుకోవాలి. కాబట్టి మీకు వీలైనంత వరకు పెద్దలు చెప్పిన సంబంధాలు చేసుకోవడం మీకు ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. అలాగే ఏ విధమైన మీరు ఆలోచనలు సరి అయిన ఆలోచనలతో ముందుకు వెళ్తారు. మీకు సరి అయిన పార్ట్నర్ కలిసి వస్తుంది. అలాగే ప్రేమలో ఉన్నవారికి ప్రేమించకూడదని చెప్పడం కన్నా ప్రేమలో ఉన్నవారు చాలా జాగ్రత్త పరచడం మంచిది. లేదా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుకున్నట్లయితే, ఎలాంటి రహస్యాలు ఉండకుండా మాట్లాడుకున్నట్లయితే మీకు ప్రేమలో ఇబ్బందులనేవి తొలగిపోతాయి. వివాహం చేసుకునే వారికి వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి. టెన్ పర్సెంట్ ఖచ్చితంగా ప్రేమ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ పార్ట్నర్ కూడా నిజాయితీ ప్రేమ అయితే మీ ప్రేమ అనేది సక్సెస్ కనిపిస్తుంది. ఇక వ్యాపారంగా చూసినట్లయితే రాగి, ఇత్తడి, సిమెంట్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ ఇలాంటివి అన్ని విధాలుగా కలిసి వస్తాయి. వీరికి చాలా లాభాలు అనేవి వస్తాయి. మీకు మంచి ప్రయోజనం అనేవి కలుగుతాయి. ప్రశాంతంగా ఉంటారు. ఏది చేసినా సరిగ్గా కలిసి వస్తుంది. ఎలాంటి పని మొదలుపెట్టినా పూర్తి చేస్తారు. సకాలంలో పనులు పూర్తి చేయడం వలన ఆర్థిక లాభాలు అనేవి వస్తాయి. ఏదైనా విహారయాత్ర చేయాలని అనుకుంటారు. ఖచ్చితంగా ఈ రోజుల్లో నెరవేరుతుంది. విద్యాభివృద్ధి అంతా అనుకూలంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో నెగ్గుతారు. ఇక విదేశీ వెళ్ళాలనుకునే వారికి విదేశీ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మీరు అనుకున్న పని ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తారు. అలాగే మీరు ఎలాంటి సాలరీ కోరుతున్నారో అలా సాలరీ మీకు రావడం ఖాయం.